మా వారికి ఇష్టమైన వంటలు చేయట్లేదు, మా పిల్లలకి ఇష్టమైన వంటలు చేయట్లేదు.
Prawns biryani
ఆయన ప్లేట్లోంచి నా ప్లేట్లోకి వచ్చేస్తుంటాయి. ముందుగా Mirchi Ka Salan కోసం ఇప్పుడు Prawns Biryani కోసం ఆయిల్ వేసుకొని దీన్ని వేసేస్తున్నా. మిర్చిని వేసేసుకొని అసలు మా ఇంటి స్టెప్స్ కూడా ఎక్కలేకపోయాను.
బాగుంది biryani.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
ఈరోజు మా వారికి ఇష్టమైన వంటలు చేయట్లేదు, మా పిల్లలకి ఇష్టమైన వంటలు చేయట్లేదు. మరి ఎవరికి ఇష్టమైన వంటలు చేయాలి ఈరోజు?
నీకు ఇష్టమైన వంట?
నాకు ఇష్టమైన వంటలు ఈరోజు నాకు చాలా చాలా ఇష్టమైన
Prawns biryani.
Yes Prawns biryani ఈరోజు చేయబోతున్నాను. తర్వాత Mirchi Ka Salan నాకు చాలా ఇష్టం.
ఎస్,
ఈరోజు నాకు ఇష్టమైన ఈ వంటలు ఈరోజు చేసి నాకు ఇష్టమైన వంటలు మీరు కూడా తినాలి.
డెఫినెట్గా తింటా.
మా వారికి ఎక్కువగా ప్రాన్స్ అంటే ఇష్టం లేదు. అది ప్రాన్స్ బిర్యానీలో ప్రాన్స్ అన్ని ఏరేసి పక్కన నా ప్లేట్లో వేసేస్తుంటారు. కాబట్టి Prawns Biryani తిన్నప్పుడల్లా నేను మా వారి పక్కనే ఉంటాను. ఆయన ప్లేట్లోంచి నా ప్లేట్లోకి వచ్చేస్తుంటాయి. అయితే ఈరోజు Prawns Biryani చేసేసి బాగా తినేసి ఈవినింగ్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు
ఎక్కడికి?
తెలీదు, మర్చిపోయాను. అన్నీ రెడీగా ఉన్నాయి ఇక్కడ. నేను కుకింగ్ చేయడమే ఆలస్యం.
ఓకే,
ముందుగా Mirchi Ka Salan కోసం ఒక మూకుళ్ళో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కింది. ఇందులో పల్లీలు వేసి కాస్త ఫ్రై చేసుకొని, దీనికోసం పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది. ఇప్పుడు ఇందులో నువ్వులు వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో కొబ్బరిని కూడా వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని వాలేకుం సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆయిషా,
ఏంటి వంటలు ఈరోజు?
ఆయిషాకి చైర్ వేయండి. ఎవరు ఎవరక్కడా?
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
ఈరోజు నాకు ఇష్టమైన రోజు ఈరోజు.
ఇవే కాదు, ఇంకా ఇష్టమైనవి కొన్ని ఉన్నాయి, అవి కూడా వస్తున్నాయి.
ఎస్, నేను మ ఇందులో ఇప్పుడు అల్లం ముక్కలు వేస్తున్నా. కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి ముక్కలు వేసి ఒకసారి కలిపేసుకొని, అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది ఇది. ఈ కలోంజీని కూడా కొంచెం కలోంజీని ఇందులో వేసుకొని మిగతా దీన్ని మనం బగార్లో వేసుకోవాలి.
ఇది ఇది కూడా హెల్త్కి చాలా మంచిది.
తర్వాత మిరియాలు, కొన్ని మిరియాలు. ఇప్పుడు ఇందులో జీడిపప్పు ముక్కల్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దీని అన్నిటిని చల్లారబెట్టేసుకొని మనం రుబ్బేసుకోవాలి ఆయిషా.
ఇంకా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
లేదు లేదు, అవసరం అవసరం లేదు, అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, ఇది చల్లారాలి. ఇప్పుడు Prawns Biryani కోసం ఆయిల్ వేసుకొని నూనె వేసిన తర్వాత నాకు ఇష్టమైన నెయ్యి వేసేస్తున్నా.
నెయ్యి
ఇప్పుడు ఈ గరం మసాలాను కూడా ఇందులో వేసేసుకుందాము. ఇది వేడయ్యాక, నేను చిన్నప్పటి నుండి చాలా సన్నగా ఉండేదాన్ని. నా బాడీ అంతే అనుకో, ఎంత తిన్నా ఒళ్ళు వచ్చేది కాదు అప్పుడు.
మన చిన్న పాపలాగా, జువేరియాలాగా.
చిన్న జువేరియా లాగా ఎంత తిన్నా ఒళ్ళు వచ్చేది. ఆ టైంలో బొద్దుగా ఉండటం ట్రెండ్ మాట. అందరూ అనేవారు, ఏంటి మీ అమ్మాయి బొద్దుగా లేదంటే మా అమ్మని అడిగేవారు. మా అమ్మగారు బాగా మీగడతో ఉన్న పెరుగేసి అన్నం అది అన్నీ తినిపించేసేవారు. అయినా సరే నాకు ఒళ్ళు వచ్చేది కాదు. అలాగా నేను పెళ్ళైన తర్వాత కూడా సన్నమే, మా ఫాతిమా పుట్టాక కూడా సన్నగానే ఉండేదాన్ని. అసలు ప్రెగ్నెన్సీ టైంలో అయితే నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత కూడా అసలు ఒళ్ళు రాలేదు నాకు.
అబ్దుల్ అప్పుడు వాళ్ళు వచ్చాడు.
ఆ సెకండ్ ప్రెగ్నెన్సీ తర్వాత నాకు ఒకేసారి ఒళ్ళు వచ్చేసింది. అలా వెయిట్ ఎలా పెరిగిపోయానంటే ఇంకా పెరుగుతూనే వెళ్ళిపోయాను ఆయిషా అబ్దుల్ తర్వాత. తర్వాత ఒకరోజు అనిపించింది డైట్ చేయాలి. ఆ టైంలో డైట్ చేయాలి స్టార్ట్ చేద్దాం అనుకున్నంతలో చిన్నది పుట్టేసింది.
అవును, వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే.
చిన్నది పుట్టాక ఇంకా లావ్ అయిపోయాను. ఈ ఉల్లిపాయలు కూడా రెడ్గా మంచిగా కలర్ రావాలి. ఇప్పుడు చూడండి, ఇది మంచి కలర్ వచ్చింది. ఇలా కలర్ వచ్చాక
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లో నూరిన ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
బయటతో
ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని ఆయుష కొంచెం ఫ్రై చెయ్యి.
ఆల్రెడీ కడిగేసినవే.
కడిగేసినవి. ఇప్పుడు ఇందులో ఈ రొయ్యలు, చిట్టి రొయ్యలు నాకు చాలా ఇష్టం. చిట్టి రొయ్యలు తెప్పించాను ఆయుష. ఇది బాగా ఉప్పు పసుపు వేసి కడిగేసి దీని మధ్యలో ఇది నల్లగా నరం ఉంటుంది, అది కూడా తీసాము.
అది కూడా తీసేసి క్లీన్ చేసేసి
అది తీసేసి కూడా క్లీన్ చేసింది. చేసేసాక మళ్ళీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి ఉంచింది మాట. దీన్ని వేసేస్తున్నా. ఉడకబెట్టడం అంటే నీళ్ళు వేసి ఏం ఉడకబెట్టలేదు, మేము ఏమంటామంటే అసాకు
వాటర్ అంతా తీసేస్తాం తీసేస్తాం.
తీసేసాం. ఇందులో గరం మసాలా, ధనియా, జీలకర్ర ఫ్రై చేసి డ్రై ఫ్రై చేసి పొడి చేసుకున్నాము. పసుపు, కారం వేసేసుకొని ఉప్పుని కూడా వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, తరువాత పెరుగు, కొద్దిగా వేడి పాలల్లో జాఫ్రాన్ వేసుకుని ఉంచుకోవాలి. అదేనండి కుంకుమ పువ్వు.
అయితే ఇది Zafrani Prawns Biryani. అయితే
Zafrani Prawns Biryani. అబ్బా, మా ఆయిష చక్కగా పేరు పెట్టేసింది ఇప్పుడే. చా మన మన మా ఇంట్లో జాఫ్రాని ఇలా వేస్తే ముఖ్యంగా ఆయిషాకి నచ్చదు, మా పిల్లలకు కూడా నచ్చదు.
మరి జాఫ్రానీ అంత వేస్తే అదే అవుతుంది.
ఈరోజు నాకు ఇష్టమైన Prawns Biryani కాబట్టి నేను నాకు ఇష్టమైన జాఫ్రాన్ని వేసుకుంటున్నాను.
వేసుకోవాలి. మరి ఏమేమి ఇష్టం అన్నీ ఉండాలి కదా, తినేదే ఎప్పుడో ఒకసారి.
చాలామంది జాఫ్రాన్ అంటారు, సాఫ్రాన్ కూడా అంటారు. ఇప్పుడు ఇది మంచిగా అవుతుంది. కాస్త సిమ్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసేసుకోవాలి. నిమ్మరసం ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు అయ్యింది, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎసరికి నీళ్లు పెట్టేసాము. ఇందులో ఉప్పు వేసేసుకొని తర్వాత ఇందులో కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఆయిల్, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి ఇప్పుడు దీన్ని వార్ చేసుకుందాం.
నాకు బిర్యానీలో ఫ్రై ఆనియన్స్ అంటే కూడా చాలా ఇష్టం, అందుకు నేను ఎక్కువ వేసుకుంటాను ఈరోజు. కొద్దిగా కొత్తిమీర, పైన కొద్దిగా అలా నెయ్యి, నాకు ఇష్టమైన జాఫ్రాన్ కలర్, తర్వాత నాకు ఇష్టమైన కాజు లేకపోతే ఎలా, ఇలా ఉండాలి కాజు వేస్తే. ఇది ప్రాన్స్ బిర్యానీనా కాజు బిర్యానీనా అనిపించాలి. ఇప్పుడు దీన్ని దమ్ ఇచ్చేద్దాం. ఇలా మూత పెట్టేసి ఇప్పుడు దీని మీద ఇలా బరువును ఉంచేస్తే మంచిగా దమ్ అయిపోతుంది. ఇలా ఒక ఇరవై నిమిషాలు చిన్న మంట మీద ఉంచి ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక ఇరవై నిమిషాలు అలా వదిలేస్తాను దీన్ని. ఇప్పుడు Mirchi Ka Salan చేయడానికి ముందు మనం ఒక గిన్నె పెట్టేసుకొని ఇది వేడవ్వాలి. వేడయ్యే వరకు మనం మిర్చిని ఘాట్లు పెట్టుకుందాం. ఇది ఉప్పు వేసి నీటిలో బాగా కడిగి ఉంచిన బజ్జీ మిరపకాయలు, Mirchi Ka Salan ఇవే వాడాలన్నమాట. దీన్ని ఇలా మజ్జికి ఘాటు పెట్టుకోవాలి ఒక్కొక్క దాన్ని. హైదరాబాద్లో పెళ్ళిళ్ళలో Mirchi Ka Salan ఇప్పుడు అలాంటిది ఇప్పుడు మనం ఈ Mirchi Ka Salan నాకు ఇష్టం అని చెప్పి మరీ నేను నేర్చుకున్నాను. ఇది హైదరాబాద్ ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకున్నా. నాకు ఇష్ట ఏదైనా తిన్నప్పుడు నాకు ఏదైనా నచ్చితే అది నేర్చుకునే వరకు వదలను, అంత ఇష్టం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము, ఆయిల్ వేడి అవుతుంది. ఆయిల్ వేడి అయ్యాక ఈ మిర్చిల్ని ఒకసారి ఫ్రై చేసుకుని తీసేయాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది, ఇందులో మిర్చిని వేసేసుకొని, ఇందాక నేను సగంలో ఆపేసాను కదా, అప్పుడు నా ఫ్రెండ్ చెప్పిన డైట్ని నేను ఏదైనా స్టార్ట్ చేసే ముందు డైట్ నేను చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతానండి. నాకు చాలా ఇష్టం, లేకపోతే స్టార్టే చేయను అసలు. ఒకసారి మొదలు పెట్టానంటే ఇంకా అంకితం అయిపోవాల్సిందే. అలా నేను నా ఫ్రెండ్ చెప్పిన డైట్ని బాగా ఫాలో అయిపోయి సిక్స్ మంత్స్ చేశాను. సిక్స్ మంత్స్లో బాగా తగ్గిపోయాను, వెయిట్ అయితే తగ్గిపోయాను బాగా. డైట్ మానేసిన టూ నుంచి త్రీ మంత్స్ లోపల నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానో అంత వెయిట్ మళ్ళీ వచ్చేసాను. ఇంత కష్టపడి సిక్స్ మంత్స్ డైట్ చేస్తే పోయిన నా వెయిట్ అంతా మళ్ళీ వచ్చేసరికి ఇంకా ఎంత బాధ అనిపించిందంటే, సరే, ఇంకా కొన్నాళ్ళు ఆ బాధలు అలా ఉండిపోయాను. తర్వాత మళ్ళీ మా బంధువులు ఒకళ్ళు ఇంకొక డైట్ ఉందంట, ఆ డైట్ చేస్తే మళ్ళీ తగ్గుతారంట అని చెప్పేసరికి సరే ఆ డైట్ కూడా ట్రై చేద్దామని అది కూడా సిక్స్ మంత్స్ అసలు అంకితం అయిపోయినట్టు మొదలెట్టి చేసాను. ఆ డైట్ చేసిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత చూసుకుంటే అసలు మా ఇంటి స్టెప్స్ కూడా ఎక్కలేకపోయాను. అంత స్టామినా, అంటే ఒంట్లో నుంచి శక్తి అంతా పోయినట్టు అయిపోయాను. ఇలా అయిపోయి అసలు మా పిల్లలు భోజనం అడిగితే వాళ్ళకి చేసి కూడా పెట్టలేకపోయేదాన్ని, అంత వీక్గా అయిపోయాను. సరే, ఇప్పుడు మిర్చి ఫ్రై అయిపోయింది, తీసేసి కంటిన్యూ చేద్దాం. ఇలా మిర్చిని తీసేసుకొని ఇదే ఆయిల్లో మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకొని కొంచెం అవి మంచిగా చిటపటలాడుతున్నాయి. ఇందులోనే జీలకర్ర కొద్దిగా, కలోంజి కొద్దిగా, మెంతులు కొన్ని, కరివేపాకు, పచ్చిమిర్చి కొద్దిగా, ఇందులో టమాటాలు, ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మగ్గించేసుకుందాం. యా, మూత పెట్టేద్దాం ఇప్పుడు. సరే, ఇందులో టమాటాలు మగ్గుతున్నాయి. అప్పటి వరకు మనం ఇందాక సగం స్టోరీ ఆపేసాను కదా, అది ఇప్పుడు కంటిన్యూ చేస్తాను. అలాగా నాకు స్టామినా అంతా ఆ డైట్లో పోయింది. అసలు ఆ పిల్లలకి ఏమి చేసి పెట్టలేక అప్పుడు అనుకున్నాను, ఎందుకు డైట్ చేసి ఎంత శక్తి పోయి ఎందుకు ఇంత అవసరమా, నాకు నేను కూడా లేచి మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి వచ్చింది. అలాంటప్పుడు ఎందుకు అని మళ్ళీ ఆ డైట్ని కూడా మానేశాను. నిజంగా అది మానేసిన తర్వాత కూడా టూ మంత్స్ తర్వాత మళ్ళీ నా వెయిట్ నాకు వచ్చేసింది. యాస్టీస్గా వెయిట్ వచ్చేసరికి ఏంటి ఇంత కష్టపడి నేను Weight Loss కోసం డైట్లు చేయడం ఏంటి, మళ్ళీ నా వెయిట్ నాకు వచ్చేయడం ఏంటి అని వినీలా గారు పరిచయం అయ్యారు. వినీలా గారిని నేను ఒక ఫంక్షన్లో చూశాను. చూడగానే నేను ఆ ఫంక్షన్లో చూడక ముందు కొన్ని వీడియోస్లో చూశాను. అలా వీడియోస్ యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే వినీలా గారిని చూసి ముందు ఆవిడని చూసి ఆ మాటలకి పడిపోయాను. ఇలా డైట్లో తగ్గొచ్చు, ఇలా ఆవిడ షేర్ చేసుకున్న టిప్స్ అన్ని విని ఫస్ట్ ఆ టిప్స్ తోటి చూద్దాము అని ఆ టిప్స్ నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా టమాటాలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం.
ఇలా చక్కగా టమాటాలు మగ్గాయి. నూరి ఉంచుకున్న మన ఇందాక ఉల్లిపాయలు, జీడిపప్పు ఇంకా అన్నీ అలా ఫ్రై చేసుకుని నూరాం కదా, ఆ మసాలాని వేసేసుకోవాలి. ఇందులో కారం. ఈ కర్రీ గ్రీన్ కలర్లో కూడా చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్ని రుబ్బేసి వేసుకొని దాని ప్లేస్లో ఎర్ర కారాన్ని వాడకూడదు, అప్పుడు గ్రీనిష్గా ఉంటుంది. టూ టైప్స్లో చేసుకోవచ్చు. ఈరోజు నేను రెడ్గా కావాలని చేస్తున్నాను. ఇందులోనే పసుపు, ఉప్పు ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఇది చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ ఈ కర్రీకి ఇదే హైలైట్. ఓపిగ్గా దగ్గరుండి దీన్ని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది ఆయిల్ వదలాలి, అప్పటి వరకు ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వండుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి పక్కన ఉండి, ఎందుకంటే అడుగంటకుండా ఇది ఈ మసాలా వాసన అంతా మంచిగా వచ్చే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందాక నేను సగంలో ఆపేసాను కదా, అలా వినీలా గారి వీడియోస్ చూసి సరే ఒకసారి ఈ డైట్ని కూడా ట్రై చేద్దాము అని ఇంట్లో ట్రై చేయడం మొదలుపెట్టాను. ఎందుకంటే ఆవిడ టిప్స్ అవన్నీ కూడా చాలా హెల్దీ వేలో అనిపించాయి నాకు. ఆ వినీలా గారి డైట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, మల్టీగ్రెయిన్స్ అన్నీ కూడా ఉన్నాయి అందులో. అవన్నీ చూసి ఇంట్లో నెమ్మదిగా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తుంటే నాకు రిజల్ట్ మంచిగా అనిపించింది. ఇదేదో చాలా బాగుంది, హెల్త్ వైజ్ కూడా నేను మంచిగా కనిపిస్తున్నాను అని అనుకుంటూనే ఒకరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షన్కి వెళ్తే నిజంగా అక్కడ వినీల గారిని షాక్ నేను చూసి చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించి నేను ఇదే మాట చెప్పాను అనమాట. మీ టిప్స్ విని నేను ఫాలో అవుతున్నాను, ఇప్పుడిప్పుడు వెయిట్ తగ్గడం స్టార్ట్ చేశాను అని ఆవిడకి చెప్పేసరికి ఆవిడ చాలా హ్యాపీ అయ్యారు. నేను నెక్స్ట్ డే క్లినిక్ వస్తానని చెప్పాను. కానీ వినీల గారు ఏమన్నారంటే, నన్ను కలవాలి, నా డైట్ ఫాలో అవ్వాలంటే క్లినిక్కే రానవసరం లేదు, ఆన్లైన్లో నేను అవైలబుల్గా ఉంటాను, అంత పని కట్టుకొని మన టైము అదంతా వేస్ట్ చేసుకుని రానవసరం లేదని ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పారు. సరే ఇది చూడండి ఇక్కడ ఎలాగా ఫ్రై అవుతుందో. ఇలా బాగా కలుపుకుంటూ చిన్న మంట మీదే నేను బాగా ఫ్రై చేశాను. ఓపిక్గా చేసుకోవాలి, మంచిగా నూనె తేలే వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది
సాలంలా లేదు అది,
ఎలా ఉంది?
కీమా కీమా చేసినట్టు.
కీమా కర్రీలా ఉందా? ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకుందాం. కొద్దిగా పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని, పెరుగు బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు వేస్తున్నా, రసం కూడా వేసుకోవచ్చు. మనం పులుపుకి సరిపడా వేసుకోవాలి, పులుపు ఎంత కావాలో అంత. తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం పొడి, ఇది ఆప్షనల్ కానీ నాకు చాలా ఇష్టం. బెల్లం పొడి కొద్దిగా వేస్తే చాలా చాలా బాగుంటుంది దీని టేస్ట్. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ మిర్చి కసాలంలో నూనె కాస్త ఎక్కువగానే ఉండాలండి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకుందాం. ఇలా నీళ్లు వేసేసుకొని ఇది చూడండి చక్కగా నూనె తేలింది, ఇంకా ఉడుకుతూనే ఉంది. నేను స్టవ్ ఆఫ్ చేయలేదు, ఎందుకంటే ఈ మిర్చి కూడా ఇందులో వేసి ఇది కూడా బాగా ఉడకాలి. ఇప్పుడు ఈ మిర్చి వేసాక ఇంకా చిన్న మంట మీద ఇది ఎలా వదిలేద్దాం. ఇది బాగా ఉడకాలి, అంటే ఒక పదిహేను నిమిషాలు చిన్న మంట మీద ఉడికితే చాలు. ఇప్పుడు చక్కగా దమ్ అయిపోయిన బిర్యానీ ఏ పొజిషన్లో ఉందో చూసి వడ్డించుకొని తింటూ మరికొన్ని కబుర్లు చెప్పుకుందాం.
ఓకే,
మన ప్రాన్స్, ఎవరి ప్రాన్స్? మన ప్రాన్స్.
మన ప్రాన్స్.
ఇప్పుడు Mirchi Ka Salan చూసారా, మంచిగా అయ్యి ఉంది. దీని మీద కొంచెం కొత్తిమీర అలా చల్లేసుకొని ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం.
ఫస్ట్
ఓకే,
చూసారా, డైట్లో ఉంటూనే నాకు ఇష్టమైనవన్నీ తింటూనే నేను నా మెయింటెనెన్స్ డైట్లో అదే వెయిట్లో ఉన్నాను. అసలు వెయిట్ అనేది పెరగలేదు. కరెక్ట్ ప్రాపర్గా మనకి డైట్ చెప్పేవాళ్ళు ఉంటే నాలాగే ఎవరైనా సరే హాయిగా ఇలాగా తగ్గుతూ ఉండొచ్చు. చూసారా, పక్కన అందుకే కూర్చుంటాను, రొయ్యలన్నీ నా ప్లేట్లోకి వచ్చేస్తుంటాయి.
బాగుంది బిర్యానీ, సూపర్. ఇదేంటి, ఏం బిర్యానీ? డైట్ బిర్యానీ అది,
ఇది డైట్ బిర్యానీ కాదు, మంచిగా నెయ్యి అది వేసి చేసుకున్న బిర్యానీ ఇది.
ఫైట్ బిర్యానీ. అంతకుముందు అయితే డైట్ చేసి కళ్ళు తిరిగి పడిపోయేది. సడన్గా ఏంటి ఏమైందంటే కళ్ళు తిరుగుతున్నట్టుంది. నేను ఇమ్మీడియట్గా అప్పుడు కొంచెం సాల్ట్ వాటర్ షుగర్ వేయమంటారు కదా చాలామంది వాటర్లో, సో అట్టగా చేసాం. బీపీ అయినా లో అయిపోయిందా అనుకున్నాం, తినకపోవడం వల్ల, డైట్ ఓవర్ చేయడం వల్ల. బట్ ఇప్పుడు ఈ ఈ డైటు చాలా హెల్దీ. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి బాడీ చెకప్ చేయించుకున్నా కూడా మనకి నార్మల్ వస్తుంది రిపోర్ట్స్ అన్ని.
రిపోర్ట్స్ అనేవి నార్మల్గానే వస్తున్నాయి కాబట్టి నాకు మధ్య మధ్యలో మంచిగా ఇష్టమైనవన్నీ వండుకొని తింటూ మధ్య మధ్యలో డైట్ చేస్తూ ఇప్పుడు మెయింటెనెన్స్ డైట్కి వచ్చేసాను. ఈ విషయంలో నేను వినీలా గారికి thanks చెప్పాలి. నిజంగా నాకు మంచి ముందు ఏం చేస్తారంటే ఆవిడ క్లినిక్కి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ మా అయితే మీట్ అవ్వాలి, క్లినిక్కి వెళ్ళవలసిందే. ఆవిడ క్లినిక్కి వెళ్ళగానే వెయిట్ చెక్ చేస్తారు, హైట్ చెక్ చేస్తారు, తర్వాత blood test, all overall blood test కూడా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవడమే. ఆ తర్వాత మళ్ళీ రమ్మని కానీ చెప్పరు అసలు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మన రిపోర్ట్స్ని బట్టి ఇప్పుడు మా వారు నేను ఇద్దరం డైట్ చేయాలనుకుంటే మా వారి డైట్ వేరేగా ఉంటుంది, నా డైట్ వేరేగా ఉంటుంది, మనిషి మనిషికి వేరేగా. ఎందుకంటే మన వెయిట్కి తగినట్టు మనకి ఎన్ని విటమిన్స్ కావాలి, ఎన్ని మినరల్స్ కావాలి, చక్కగా అందులో రోజు ఫోన్లో వచ్చేస్తుంది. రేపు చేయవలసిన డైట్ నైటే ఫోన్లో మెన్షన్ చేసేస్తారు, వాయిస్తో నోటిస్తారు. కాబట్టి అందులో మనకి క్లియర్గా అర్థమైపోతుంది రేపు ఏం డైట్, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మనం ఏం తీసుకోవాలి, నైట్ ఏం తీసుకోవాలి. ఇంకొకటి నాకు వినీలా గారి డైట్లో మంచిగా నచ్చింది ఏంటంటే టెన్ ఓ క్లాక్కి పడుకోవాలి. నాకు చాలా బాగా నచ్చింది. ముందైతే డైట్ చేసి ఆ డైట్లో నిద్ర రాక అలా ఫోన్లు చూసుకుంటూ గడిపేసేదాన్ని. ఇప్పుడు డైట్లో టెన్ ఓ క్లాక్కి పడుకోకపోతే రిజల్ట్ రాదని చెప్పేసరికి పది గంటలకి బాగా పడుకోవడం అలవాటైపోయింది. అది చాలా హ్యాపీనెస్. మా వారు కూడా నేను డైట్ చేస్తున్నాను కాబట్టి టెన్ ఓ క్లాక్కి మా వారు కూడా జాయిన్ అయిపోతున్నారు. లేకపోతే ఇద్దరం కలిసి రాత్రి వన్ ఓ క్లాక్ వరకు టీవీలో మూవీస్ చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈవినింగ్ చూసేసుకొని టెన్ ఓ క్లాక్కి మా ఆ టెన్ అంటే సిక్స్ థర్టీకి నా డిన్నర్ కంప్లీట్ అయిపోయాక టెన్ ఓ క్లాక్కి పడుకుంటున్నాము. ఇలా మీరందరూ కూడా ఆరోగ్యంగా తగ్గాలి అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను వినీలా గారి నెంబర్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా తప్పకుండా కన్సల్ట్ చేయండి. చేస్తే హెల్దీ డైట్, అసలు మీరు దాంట్లో డౌట్ పడనవసరం లేదు. నాకు కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఉండేవి, అవన్నీ కూడా నాకు తగ్గడం స్టార్ట్ అయిపోయాయి. మ్యాక్సిమం నేను డైట్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ వెయిట్లో ఉండాలి అని అనుకుని స్టార్ట్ చేశాను, ఆ వెయిట్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు హ్యాపీగా మెయింటెనెన్స్ డైట్లో ఉన్నాను కాబట్టి మధ్య మధ్యలో ఇలాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాను. మెయింటెనెన్స్ డైట్లో వీక్లో త్రీ డేస్ తినొచ్చు.
స్వీట్ లేకపోతే ఎలాగా, అన్నీ ఉన్నప్పుడు.
అవునవును, బిర్యానీ తిన్న తర్వాత ఏం స్వీట్ అది?
మా వదినకు ఇష్టమైన ఫుల్ నెయ్యి,
బొబ్బట్లు, మా బొబ్బట్లు బొబ్బట్లు ఎక్కడి నుంచి తెప్పించావు? నువ్వు చెయ్యొచ్చు కదా ఈసారి.
నీకు ఇష్టమైన ప్లేస్లోంచి. తప్పకుండా ఈసారి చేద్దాం. ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది. నేను వినీలా గారి డైట్ని ఫాలో అవడం వల్ల నేను ఎంతో హ్యాపీగా, ఎంతో ఇష్టంగా ఎమ్మి ఫుడ్లు తింటూ కూడా నేను హెల్తీగా కూడా ఉన్నాను.
హెల్దీగా హెల్దీగా ఉన్నారు.
నా డైట్కి డైట్ అయిపోతుంది, నాకు నా ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ కూడా అయిపోతుంది ఇందులో. కాబట్టి మీ అందరి కోసం నేను వినీలా గారి నెంబరు, ఆన్లైన్ ఆ వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్లీజ్ ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నేను తినే పనిలో బిజీగా ఉన్నా. Thank you very much.